రాత్రికాల ప్రార్థన. పరిశుద్ధుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, అత్యంత కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఉదయకాల సమయం నుండి ఇంతవరకు మాకు తోడయ్యుండి మమ్మను కాపాడి అయ్యా భద్రపరిచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, మేమంతా ఒక్క కుటుంబంగా కలిసి తండ్రివైన మీకు ప్రార్థించడానికి మమ్మను సజీవులనుగా ఉంచి మీకు మొరపెట్టే గొప్ప శ్రేష్టమైన సమయాన్ని మాకు అనుగ్రహించినారు దేవా. అయ్యా, మీరు గొప్ప దేవుడవు తండ్రి, కోటాను కోట్ల దేవదూతల సమూహంతో పూజింపదగిన దేవుడవు, ఆరాధనలకు యోగ్యుడవు, స్తుతి కీర్తనలకు పాత్రుడవు దేవా. అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడవు. మా కేడముగా, మా రక్షణ శృంగముగా, మా ఆశ్రయ దుర్గముగా ఉండి మమ్ములను ప్రతి క్షణము ప్రతి దినము కాపాడుతున్న మీ ఉన్నతమైన ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రియుల కుటుంబాలను మీరు దీవించండి దేవా. వారు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు ఆశీర్వదించండి. బిడ్డల చదువులలో సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా శత్రువుల చేతిలో నుండి మమ్మను కాపాడండి దేవా. మమ్మను బాధించే పరిస్థితుల నుండి లేవనెత్తండి ప్రవ్వా. నిందించి అవమానపరిచే వారి నుంచి మీరే మమ్మను రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా శ్రమలలో, మా కష్టకాలంలో, మా సమస్యలలో మేము మీకు మొరపెట్టినప్పుడు మా ప్రార్థనలు విని మాకు సహాయం చేసి గొప్ప సంతోషం, సమాధానం ఇచ్చే దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో ప్రవ్వా, మా కుటుంబాలలో నశించిపోతున్న ఆత్మలను రక్షించండి దేవా. లోకానికి, చెడు స్నేహాలకు, చెడు అలవాట్లకు బానిసలవుతున్న బిడ్డలందరినీ మీరే సంపూర్ణంగా విడిపించి కాపాడండి దేవా. ప్రతి ఒక్కరికి రక్షణ, మారు మనసు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల యొద్దకు మీ వాక్యాన్ని పంపండి దేవా. వారితో మీరు మాట్లాడండి దేవా. ప్రతి ఒక్కరిని సరిచెయ్యండి ప్రవ్వా. వారి పాప స్థితినంతటినీ ఒప్పుకొని మీ పాదాల వద్ద సాగిలపడి అయ్యా క్షమాపణ వేడుకొని మీ బిడ్డలుగా జీవించే కృపను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, కుటుంబంలో భర్త రక్షించబడలేదని కొందరు, భార్య రక్షించబడలేదని కొందరు, పిల్లలు రక్షణ పొందలేదని, తల్లిదండ్రులు అన్నాదమ్ములు రక్షించబడలేదని, ఇలా రకరకాల బిడ్డల విషయమై బాధపడుచున్న వారందరి బాధల్ని మీరు తీర్చండి దేవా. ప్రతి ఒక్కరిని మీరు రక్షించండి దేవా. అన్నిటికంటే ముఖ్యంగా పాపపు రోగముల నుండి బిడ్డల్ని విడిపించండి తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎందరైతే బలహీనులుగా ఉంటున్నారో, ఆత్మీయంగా పడిపోయిన స్థితిలో ఉంటున్నారో, అవిశ్వాసులుగా బ్రతుకుతున్నారో, సందేహించే వారిగా ఉంటున్నారో, అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
అయ్యా, ఆత్మీయ ఎదుగుదలను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వినుట వలన విశ్వాసం కలుగునన్నారు దేవా. బిడ్డలు నిత్యము మీ మాటలు వింటూ అయ్యా విశ్వాసంలో కొనసాగే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే దేవా కుటుంబంలో వారికి ప్రియమైన వారిని కోల్పోయి దుఃఖంలో ఉంటున్నారో అలాంటి బిడ్డలందరినీ ఓదార్చండి దేవా. అయ్యా, తల్లి లేని వారిని, తండ్రి లేని వారిని, భర్త లేని, భార్య లేని బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. కుటుంబ సభ్యుల్ని కోల్పోయి కన్నీటి పర్యంతమవుతున్న ప్రతి బిడ్డను మీరు కనికరించండి దేవా. అయ్యా, ప్రతి ఒక్కరి బాధను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈనాడు ఎంతో మంది ప్రియులు ఉద్యోగాలు చేస్తున్నారు, వ్యాపారాలు చేస్తున్నారు, ఇంకా ఆయా రకాల పనులు చేసుకుంటున్నారు, ఎంతో కష్టపడుతున్నారు, ప్రయాసపడుతున్నారు. కానీ ఏమీ ప్రతిఫలం లేని వారిగా అభివృద్ధి పొందలేని పరిస్థితుల మధ్య ఉంటున్నారు. ఆర్థిక పరమైన ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు దేవా. ఈ సమయాన దేవా అలాంటి బిడ్డల్ని కనికరించండి దేవా. వారి చేతి పనులను మీరు ఆశీర్వదించండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారికి చక్కటి జ్ఞానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు మహా ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడో తండ్రి, ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడు దేవా. అయ్యా, కష్టకాలంలో ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆపద సమయంలో మొరపెడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రమ దినమందు కృంగిపోయిన స్థితిలో ఉంటున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా బాధలను మీకే చెప్పుకుంటున్నాము దేవా. మా మాటల్ని మీరు వినండి ప్రభా. అయ్యా, ప్రతి కష్టం నుండి మీరే మమ్మల్ని విడిపించండి తండ్రి. అయ్యా, కృపచూపే దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది అప్పుల భారాల మధ్య నలిగిపోతున్నారు దేవా. వడ్డీలు ఎక్కువైపోయి వాటిని తీర్చలేక ఎంతగానో కృంగిపోతున్నారు ప్రభా. చేసే ఉద్యోగంలో అభివృద్ధి లేక రకరకాల నష్టాలను ఎదుర్కొంటూ బిడ్డలు ఎంతగానో పడిపోయిన స్థితిలో ఉంటుండగా, బాధల మధ్య అయ్యా సమాధానం సంతోషం కోల్పోయి జీవిస్తుండగా అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీరే వారిని ఆశీర్వదించండి తండ్రి. క్రమక్రమంగా అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా దోషములను, మా పాపములను, మా బలహీనతలను, మా వ్యసనములనన్నిటినీ మీ పాదాల వద్ద ఒప్పుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మను మీరు సరిచెయ్యండి దేవా. అయ్యా, మీరు మాకు తోడుగా ఉండి మీ యొక్క మార్గంలో క్షేమంగా నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మా పక్షమున నిలిచి పోరాడే దేవుడుగా, మా పక్షమున న్యాయం జరిగించే న్యాయవంతుడిగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. దీనులంగా దిక్కులేని వారిమిగా మిమ్మునే దిక్కుగా చేసుకొని మీకే మొరపెడుతున్నాం తండ్రి. అయ్యా, మా మొరలను మీరు వినండి దేవా. అయ్యా, కుటుంబాలను రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు ఉద్యోగాలు లేక బాధపడుచున్నారు దేవా. కుటుంబ పోషణ కష్టమయ్యి ఎంతగానో కృంగిపోతున్నారు తండ్రి. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. కృప చూపించమని, సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా ప్రార్థనలకు, మా ఆత్మీయ జీవితానికి అడ్డంగా ఉన్న ప్రతి సమస్యను మీరు తొలగించండి దేవా. అయ్యా, సంతోష హృదయంతో మిమ్మల్ని స్తుతించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విరిగి నలిగిన మనసులను, గాయపడిన హృదయాలను మీరు బాగు చెయ్యండి దేవా. బిడ్డల దుఃఖాన్నంతటినీ సంతోషంగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియుల కన్నీటిని మీరు తుడవండి దేవా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రికాల సమయంలో సంతానం లేక బాధపడుతున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయా, బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల సమస్యల చేత, శ్రమల చేత కృంగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి కష్టాలన్నిటినీ మీరు తీర్చండి దేవా. అయ్యా, ఈ సమయాన మిమ్మునే ఆశ్రయముగా చేసుకుంటుండగా, మిమ్మల్ని దిక్కుగా చేసుకుని మీ సహాయం కొరకు ఎదురు చూస్తుండగా మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు వారి శ్రమలు, వారి కష్టాలు వారిని ఎంతగానో కృంగదీస్తున్నాయని ఆదరించే దిక్కు లేక, సహాయం చేసేవారు కానరాక బిడ్డలు ఎంతో ఇబ్బందులకు గురవుతున్నామని బాధపడుచుండగా అయ్యా, వారి హృదయంలోని వేదన బాధలను తొలగించండి దేవా. బిడ్డల్ని గొప్ప ధైర్యంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రియులు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు, అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, విధవరాళ్ళ పక్షమున కార్యం జరిగించండి, న్యాయం చెయ్యండి దేవా. పిల్లలతో ఒంటరిగా ఉంటుండగా మీరే వారిని పోషించండి, రెక్కల చాటున భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే బీదరికంలో తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక, చేయడానికి పనులు దొరకక ప్రతి విషయంలో కరువును అనుభవిస్తున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి దేవా. ప్రతి బిడ్డ కూడా ఉన్నత స్థితిలో ఎదుగుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ నామంలోనే మాకు సహాయం దేవా, మీ నామము ద్వారానే మాకు స్వస్థత ప్రవ్వా, మీ నామములోనే మాకు ఆదరణ కలుగుతుంది. మీ ఘనమైన నామానికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. శత్రు భయాల నుంచి కాపాడండి తండ్రి. చెడ్డ తలంపులు, చెడు ఆలోచనల నుంచి దూరపరచండి దేవా. బిడ్డలందరికీ సుఖమైన క్షేమకరమైన నిద్రను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం మాకు అనుగ్రహించండి. అయ్యా, బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడండి. మిమ్మల్ని స్తుతించే బిడ్డలుగా మీరే ప్రతి ఒక్కరిని సిద్ధపరచమని ప్రార్థిస్తూ, చిన్న బిడ్డలు, పెద్దవారు, యవ్వనస్తులు, వృద్ధులు ప్రతి బిడ్డ ప్రార్థిస్తుండగా మీరే వారి ప్రార్థనలకు చెవియొగ్గండి దేవా. వారి కుటుంబాలను దీవించండి ప్రవ్వా. వారి చేతి పనులను మీరు జ్ఞాపకం చేసుకొని ఆశీర్వదించమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక. నీ రాజ్యం వచ్చునుగాక. నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచెయ్యము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్ము శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నీవయ్యున్నవి తండ్రి. ఆమేన్. God bless you.